హలో అండి, ఎలా ఉన్నారు? ఏంటివి అనుకుంటున్నారా? ఇవి చాలామందికి తెలిసే ఉంటుంది. కోనసీమలో ఫేమస్ కదండి. సో చప్పిడి చేపలు అంటారు, స్మోక్డ్ ఫిష్ అని కూడా అంటారు. చాలామందికి తెలిసే ఉంటుంది. ఎంతమందికి ఇష్టమో నాకు కమెంట్ చేసేయండి. ముందుగా మా పెద్దమ్మ అయితే దాన్ని స్కిన్ తీసేసి ఇలా క్లీన్గా చేసేసుకుంటుంది. చూసారు కదా, మొత్తం స్కిన్ అయితే ఇలా తీసేయాలండి, అవి కాలుస్తారు కదా. ఇప్పుడు అందులో పుల్లలు కూడా ఉంటాయి, అవి కూడా తీసేయండి. ఇప్పుడు బాగా శుభ్రంగా కడిగేసుకోండి. వీటిలో మనము ఎగ్స్ కూడా వేసుకొని కర్రీ అయితే చేసేసుకుందాము. అది ఎలాగో మీరు చూసేయండి. ఇప్పుడు ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఆనియన్స్ ఇంకా మిర్చిని బాగా ఫ్రై చేసుకున్నాక సరిపడా సాల్ట్, పసుపు, కారం కూడా వేసేసుకోండి. ఇప్పుడు మనము శుభ్రం చేసి పెట్టుకున్న చేప ముక్కలను కూడా ఇలా వేసేసుకుని అందులోనే పక్కన ఎగ్స్ కూడా వేసేసుకుని బాయిల్డ్ ఎగ్స్ కొంచెం సేపు మగ్గించుకోండి. మగ్గించుకున్నాక అందులో చింతపండు రసం వేసేసుకుని గరిటెతో కాకుండా ఇలా తిప్పుకోండి. అప్పుడు ముక్కలు అవ్వకుండా ఉంటాయి ఎగ్స్ కానీ ఏదైనా కూడా. ఇప్పుడు ఒక 10 మినిట్స్లో కర్రీ అయితే చక్కగా రెడీ అయిపోతుంది. చూసారు కదా, మీరు కూడా ట్రై చేసేలా ఉందో మాకు కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.